ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న పేదలకు శుభవార్త అండి. పేదలు ఇల్లు కట్టుకోవటానికి రెండు పాయింట్ యాభై లక్షల సహాయం. దరఖాస్తు గడువు నవంబర్ ముప్పై వరకు అయితే ఉంటుంది. ఎవరు అర్హులు, అర్హతలేంటి, దరఖాస్తు ఏ విధంగా మనం అనేది చేసుకోవాలి, ఎక్కడ చేసుకుంటే బాగుంటుంది, నిధులు విడుదల విధానం, నాలుగు దశల్లో రెండు పాయింట్ యాభై లక్షలు ఆర్థిక సహాయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి ఇలాంటి చక్కటి అప్డేట్ని వీడియోలో నేనైతే మీకు చక్కగా అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను మిస్ కాకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మీకైతే దొరుకుతుంది. దరఖాస్తు విధానం, అర్హతలు కంప్లీట్గా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి పథకాలకు సంబంధించి, అంటే ఇల్లు పథకాలకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియోస్ అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఇల్లుకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేటు, ఇల్లు బిల్లులకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు మన ఛానల్ ద్వారా వీడియోస్ అయితే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడాను మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి టోటల్ ఫ్రీ అండి. ఎటువంటి డబ్బులు అయితే మీరు చెల్లించవలసిన అవసరం అయితే లేదు. ఇక్కడ నుండి కొద్దిగా వీడియోని చాలా జాగ్రత్తగా వినండి. అదేవిధంగా చూడండి, సొంత స్థలం దరఖాస్తుదారులకు సొంత స్థలం, ఇంటి పట్టా తప్పనిసరిగా ఉండాలి. గృహస్థితి, సో ఫ్రెండ్స్ పక్కా ఇల్లు అనేది మీకు ఉండకూడదు. సో ఫ్రెండ్స్ ఇల్లు లేని వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తింపజేయడం అయితే జరుగుతుంది. పత్రాలు, దరఖాస్తుకు ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆదాయం, కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉండాలి. గ్రామసభ ధృవీకరణ, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలోని గ్రామసభ అంటే గ్రామసభ ఆమోదం ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దరఖాస్తు ప్రక్రియ, అంటే ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో ఈ అప్డేట్ని అయితే మనం చూద్దాం. ఏపీ పిఎంఏవైజీ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు కింద లబ్ధి పొందాలనుకునే వారు అనుసరించాల్సిన దరఖాస్తు ప్రక్రియ చాలా సులభతరం చేశారు. ఇది పూర్తిగా పారదర్శకంగా గ్రామ లేదా వార్డ్ సచివాలయ విలేజ్ వార్డ్ సెక్రటరీ ద్వారా జరుగుతుంది. అలాగే పేదలు సొంత ఇల్లు కోసం సంప్రదించవలసిన స్థలం మనం చూసుకున్నట్టయితే మన సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాన్ని అయితే మనం సంప్రదించాలి. అక్కడ మనమైతే ఈ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఆధార్, రేషన్ కార్డులు, ఇంటి పట్టా, హౌస్ పట్టా, బ్యాంక్ పాస్బుక్ వివరాలు వంటి అవసరమైన పత్రాలను అయితే సమర్పించాలి. సో ఫ్రెండ్స్, పరిశీలన సచివాలయం సిబ్బంది, సర్వేయర్లు మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు దరఖాస్తులు స్థలాన్ని పరిశీలించి అర్హతనైతే వాళ్ళు నిర్ధారించడం అయితే జరుగుతుంది. ఆన్లైన్ నమోదు అనగా జియో ట్యాగింగ్ మరియు ఫోటోలు అనేది తీసి వివరాలు P M A Y Grameen two point O app లేదా ఆన్లైన్ పోర్టల్లోని నమోదైతే చేయడం జరుగుతుంది. గడువు తేదీ అంటే ఈ యొక్క ఇల్లుకు సంబంధించి దరఖాస్తు అనేది మనం ఆన్లైన్ లేదా మన గ్రామ సచివాలయాల్లోని దరఖాస్తులు అనేది చేసుకోవడానికి గడువు తేదీ మనం చూసుకున్నట్టయితే దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఈ గడువులోగా దరఖాస్తులు అనేది చేసుకోవడం తప్పనిసరి.
సో ఫ్రెండ్స్, ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా దరఖాస్తులు అనేది మీరు చేసుకోవాలి. నెక్స్ట్ అప్డేట్ని మనం అయితే చూద్దాం. అయితే ప్రభుత్వాలు రెండు పాయింట్ యాభై లక్షల రూపాయలను ఇంటి నిర్మాణానికి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. మనకి నాలుగు దశలుగా ఈ యొక్క పేమెంట్స్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి. ఆ నాలుగు స్టేజ్లు, ఆ ఫోర్ స్టేజెస్ ఏంటనేది నీట్గా మనమైతే చూద్దాం. ఏ స్టేజ్లో ఎంత అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ప్రభుత్వాలు అయితే క్రెడిట్ చేయడం జరుగుతుందో చాలా నీట్గా మనం అయితే తెలుసుకుందాం. నిర్మాణ దశ చెల్లింపు మొత్తం. చెల్లింపు మొత్తం అంటే మనకి రెండు పాయింట్ యాభై లక్షలు. మనకి పునాది దశలోని అరవై వేల రూపాయలు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి పునాది దశ. అదేవిధంగా లింటల్ దశలోని మనకి అరవై వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి పడుతుంది. స్లాబ్ దశలోని అరవై వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి పడుతుంది. తుది నిర్మాణం స్టేజు, అదే ఫైనల్ స్టేజ్ మనం చూసుకున్నట్టయితే డెబ్బై వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి, అంటే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడుతుంది. మొత్తం టూ పాయింట్ ఫిఫ్టీ అంటే రెండు పాయింట్ యాభై లక్షలు అనమాట. ఈ విధంగా మనకి ప్రభుత్వాలు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా దశల వారీగా నిధులు విడుదల చేయడం వలన నిధుల దుర్వినియోగం కాకుండా పారదర్శకంగా ఈ యొక్క పేమెంట్లు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. ప్రతి దశలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మరియు ఇతర అధికారులు తనిఖీ అయితే చేయడం జరుగుతుంది. తనిఖీ అయితే మరి చేస్తారు కదా, చేసిన తర్వాతనే కదా వారు అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి వేసేది. తనిఖీ చేసిన తర్వాతనే తదుపరి చెల్లింపు అనేది జరుగుతుంది. అంతేకాకుండా కూలీల వేతనానికి మనకి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఆ యొక్క ఉపాధి హామీ పనుల ద్వారా అదనపు సహాయం కూడా అందుబాటులో అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చాలామందికి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఈ ఇల్లుకు సంబంధించి ఆ పనులకు వెళ్ళే వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతున్నాయి. నేను కూడా చూడడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో చక్కటి అవకాశం అయితే మనకి రావడం జరిగింది. పేదలు ఇల్లు నిర్మించుకోవడానికి రెండు పాయింట్ యాభై లక్షలు అయితే మనకి సహాయం చేయడం జరుగుతుంది ప్రభుత్వాలు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నచ్చిందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇల్లుకు సంబంధించిన బిల్లుల గురించి, అదేవిధంగా పూర్తి సమాచారం అనేది ఈ ఇల్లుకు సంబంధించి మన ఛానల్ ద్వారా చాలా నీట్గా ఈ విధంగా మీరు మీ మొబైల్లో వీడియోస్ తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది టోటల్గా ఫ్రీ అండి. ఈ విధమైన మన డాక్యుమెంట్స్ తోటి మన సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరు చాలా నీట్గా దరఖాస్తులు అనేది చేసుకొని మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడాను వీడియో అనేది చాలా క్లియర్గా క్వాలిటీగా మీకైతే అందిందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ విధమైన అర్హతలతోటి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని దరఖాస్తులు అనేది చేసుకోండి. నవంబర్ ముప్పై తేదీతోటి మనకి లాస్ట్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా తొందరగా మీరైతే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడాను దరఖాస్తు అనేది చేసుకోండి. నేను ఆ స్టార్టింగ్లో చెప్పినవన్నీ ఖచ్చితంగా ఉండాలి అర్హతలు అవి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా ఇస్తూనే ఉంటా.
ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న పేదలకు శుభవార్త అండి. పేదలు ఇల్లు కట్టుకోవటానికి రెండు పాయింట్ యాభై లక్షల సహాయం. దరఖాస్తు గడువు నవంబర్ ముప్పై వరకు అయితే ఉంటుంది. ఎవరు అర్హులు, అర్హతలేంటి, దరఖాస్తు ఏ విధంగా మనం అనేది చేసుకోవాలి, ఎక్కడ చేసుకుంటే బాగుంటుంది, నిధులు విడుదల విధానం, నాలుగు దశల్లో రెండు పాయింట్ యాభై లక్షలు ఆర్థిక సహాయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి ఇలాంటి చక్కటి అప్డేట్ని వీడియోలో నేనైతే మీకు చక్కగా అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను మిస్ కాకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మీకైతే దొరుకుతుంది. దరఖాస్తు విధానం, అర్హతలు కంప్లీట్గా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి పథకాలకు సంబంధించి, అంటే ఇల్లు పథకాలకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియోస్ అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఇల్లుకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేటు, ఇల్లు బిల్లులకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు మన ఛానల్ ద్వారా వీడియోస్ అయితే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడాను మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి టోటల్ ఫ్రీ అండి. ఎటువంటి డబ్బులు అయితే మీరు చెల్లించవలసిన అవసరం అయితే లేదు. ఇక్కడ నుండి కొద్దిగా వీడియోని చాలా జాగ్రత్తగా వినండి. అదేవిధంగా చూడండి, సొంత స్థలం, దరఖాస్తుదారులకు సొంత స్థలం, ఇంటి పట్టా తప్పనిసరిగా ఉండాలి. గృహస్థితి, సో ఫ్రెండ్స్ పక్కా ఇల్లు అనేది మీకు ఉండకూడదు. సో ఫ్రెండ్స్ ఇల్లు లేని వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తింపజేయడం అయితే జరుగుతుంది. పత్రాలు, దరఖాస్తుకు ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆదాయం, కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉండాలి. గ్రామసభ ధృవీకరణ, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలోని గ్రామసభ అంటే గ్రామసభ ఆమోదం ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దరఖాస్తు ప్రక్రియ, అంటే ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో ఈ అప్డేట్ని అయితే మనం చూద్దాం. ఏపీ పిఎంఏవైజీ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు కింద లబ్ధి పొందాలనుకునే వారు అనుసరించాల్సిన దరఖాస్తు ప్రక్రియ చాలా సులభతరం చేశారు. ఇది పూర్తిగా పారదర్శకంగా గ్రామ లేదా వార్డ్ సచివాలయ విలేజ్ వార్డ్ సెక్రటరీ ద్వారా జరుగుతుంది. అలాగే పేదలు సొంత ఇల్లు కోసం సంప్రదించవలసిన స్థలం మనం చూసుకున్నట్టయితే మన సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాన్ని అయితే మనం సంప్రదించాలి. అక్కడ మనమైతే ఈ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఆధార్, రేషన్ కార్డులు, ఇంటి పట్టా, హౌస్ పట్టా, బ్యాంక్ పాస్బుక్ వివరాలు వంటి అవసరమైన పత్రాలను అయితే సమర్పించాలి. సో ఫ్రెండ్స్, పరిశీలన సచివాలయం సిబ్బంది, సర్వేయర్లు మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు దరఖాస్తులు స్థలాన్ని పరిశీలించి అర్హతనైతే వాళ్ళు నిర్ధారించడం అయితే జరుగుతుంది. ఆన్లైన్ నమోదు అనగా జియో ట్యాగింగ్ మరియు ఫోటోలు అనేది తీసి వివరాలు P M A Y Grameen two point O app లేదా ఆన్లైన్ పోర్టల్లోని నమోదు అయితే చేయడం జరుగుతుంది. గడువు తేదీ అంటే ఈ యొక్క ఇల్లుకు సంబంధించి దరఖాస్తు అనేది మనం ఆన్లైన్ లేదా మన గ్రామ సచివాలయాల్లోని దరఖాస్తులు అనేది చేసుకోవడానికి గడువు తేదీ మనం చూసుకున్నట్టయితే దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఈ గడువులోగా దరఖాస్తులు అనేది చేసుకోవడం తప్పనిసరి.
సో ఫ్రెండ్స్, ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా దరఖాస్తులు అనేది మీరు చేసుకోవాలి. నెక్స్ట్ అప్డేట్ని మనమైతే చూద్దాం. అయితే ప్రభుత్వాలు రెండు పాయింట్ యాభై లక్షల రూపాయలను ఇంటి నిర్మాణానికి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. మనకి నాలుగు దశలుగా ఈ యొక్క పేమెంట్స్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి. ఆ నాలుగు స్టేజ్లు, ఆ ఫోర్ స్టేజెస్ ఏంటనేది నీట్గా మనమైతే చూద్దాం. ఏ స్టేజ్లో ఎంత అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ప్రభుత్వాలు అయితే క్రెడిట్ చేయడం జరుగుతుందో చాలా నీట్గా మనం అయితే తెలుసుకుందాం. నిర్మాణ దశ చెల్లింపు మొత్తం చెల్లింపు మొత్తం అంటే మనకి రెండు పాయింట్ యాభై లక్షలు. మనకి పునాది దశలోని అరవై వేల రూపాయలు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి పునాది దశ. అదేవిధంగా లింటల్ దశలోని మనకి అరవై వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి పడుతుంది. స్లాబ్ దశలోని అరవై వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి పడుతుంది. తుది నిర్మాణం స్టేజు, అదే ఫైనల్ స్టేజ్ మనం చూసుకున్నట్టయితే డెబ్బై వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి, అంటే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడుతుంది. మొత్తం టూ పాయింట్ ఫిఫ్టీ అంటే రెండు పాయింట్ యాభై లక్షలు అనమాట. ఈ విధంగా మనకి ప్రభుత్వాలు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా దశల వారీగా నిధులు విడుదల చేయడం వలన నిధుల దుర్వినియోగం కాకుండా పారదర్శకంగా ఈ యొక్క పేమెంట్లు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. ప్రతి దశలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మరియు ఇతర అధికారులు తనిఖీ అయితే చేయడం జరుగుతుంది. తనిఖీ అయితే మరి చేస్తారు కదా, చేసిన తర్వాతనే కదా వారు అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి వేసేది. తనిఖీ చేసిన తర్వాతనే తదుపరి చెల్లింపు అనేది జరుగుతుంది. అంతేకాకుండా కూలీల వేతనానికి మనకి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఆ యొక్క ఉపాధి హామీ పనుల ద్వారా అదనపు సహాయం కూడా అందుబాటులో అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చాలామందికి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఈ ఇల్లుకు సంబంధించి ఆ పనులకు వెళ్ళే వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతున్నాయి. నేను కూడా చూడడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో చక్కటి అవకాశం అయితే మనకి రావడం జరిగింది. పేదలు ఇల్లు నిర్మించుకోవడానికి రెండు పాయింట్ యాభై లక్షలు అయితే మనకి సహాయం చేయడం జరుగుతుంది ప్రభుత్వాలు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నచ్చిందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇల్లుకు సంబంధించిన బిల్లుల గురించి, అదేవిధంగా పూర్తి సమాచారం అనేది ఈ ఇల్లుకు సంబంధించి మన ఛానల్ ద్వారా చాలా నీట్గా ఈ విధంగా మీరు మీ మొబైల్లో వీడియోస్ తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది టోటల్గా ఫ్రీ అండి. ఈ విధమైన మన డాక్యుమెంట్స్ తోటి మన సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరు చాలా నీట్గా దరఖాస్తులు అనేది చేసుకొని మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడాను వీడియో అనేది చాలా క్లియర్గా క్వాలిటీగా మీకైతే అందిందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ విధమైన అర్హతలతోటి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని దరఖాస్తులు అనేది చేసుకోండి. నవంబర్ ముప్పై తేదీతోటి మనకి లాస్ట్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా తొందరగా మీరైతే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడాను దరఖాస్తు అనేది చేసుకోండి. నేను ఆ స్టార్టింగ్లో చెప్పినవన్నీ ఖచ్చితంగా ఉండాలి అర్హతలు అవి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా ఇస్తూనే ఉంటా.